నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే చూశారు కదా, మన బంతి పూలు వర్షం. ఇవి మనకే కడుపులంకైతే పట్టుకెళ్తారండి. మన వ్యవసాయంలో వేసాం కాదండి, నలుగురు కూలోళ్ళని పెట్టి ఈ పువ్వులైతే కోయించాము. అయితే ఒక గంప పట్టుకెళ్ళారు, మార్కెట్లో రేట్ లేదటండి. ఇంకా మా వారు అన్నారు, పట్టుకెళ్ళినా అనవసరం, నువ్వు నీ మొక్కలకే కంపోజ్ చేసేసుకో అన్నారండి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఎప్పుడైనా రేట్ లేనప్పుడు అక్కడ పారేసి వస్తూ ఉంటారటండి. అలా పారేయకండి, మన పువ్వుల్ని కంపోజ్ చేసుకుందామని చెప్పానండి. అయితే ఇవాళ అయితే ఈ గంప అయితే తెచ్చేశారు. ఈ గంప మనకి కొయ్యటానికి, ఈ పువ్వుల గంప కొయ్యటానికి మనకే ఒక ఇద్దరు కూలీలు అయితే పడతారండి. అంటే 800 అవుతుంది. అయితే ఆ గంప మనకి అమ్మకానికి ఒక 2500 రావచ్చు, లేదంటే 2000 రావచ్చు అండి. అలాంటి ఈ పువ్వులు అవసరానికి అమ్మకపోతే పారేస్తూ ఉంటారండి, అక్కడ టాటర్లే అవుతాయి. అయితే ఇప్పుడు కూలీల ఖర్చు ఎక్కువ అనుకోండి. మన తోటలో ఇవి నేను ఇదివరకే నేను కంపోస్టులు చేశానండి. మీ మొక్కల పువ్వులు బాగా పుయ్యాలి అంటే పువ్వులతో కంపోస్టు చాలా బాగా అవుతుందండి. చేసుకుని మీ మొక్కలకే కంపోస్టు ఇవ్వండి. సూపర్ సూపర్గా మన తోటలో పువ్వులు చాలా బాగా పూస్తాయి. అదేంటి పువ్వులు పూయటానికి పువ్వులు కంపోస్ట్ కావాలా అంటున్నావేటి మాధవమ్మ అంటారా? నేను ఇది ఇప్పుడు కాదండి, చాలాసార్లు చేశాను. దేవీ పూజకి చేసిన పువ్వుల్ని కూడా కంపోస్ట్ చేశాను కుండలోని, చాలా బాగా అయింది. మొన్నటికి మొన్న కూడా చేసి చూపించాను. ఇది చూసారా, మనం క్యాబేజీ వేసామండి. క్యాబేజీ తర్వాత మరి ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయల తర్వాత టమాటా వేసానండి. ఈ మూడేనండి ఇందులో ఉన్నాయల్లా. అయితే ఉల్లిపాయ రేకులు అయితే ఇంకా అక్కడక్కడ కనిపిస్తున్నాయి, కతిమ అన్నీ కూడా అయిపోయినాయి. మనం దీన్ని ఇప్పుడు మొక్కలకి వేసేసుకోవచ్చు, లేదంటే మనం భద్రపరుచుకుని మొక్కలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో. ఇందులో వానపాములు ఉండవండి. మనం వేడి వస్తుంది కదా, వానపాములు పుట్టవో. ఇలా మనకి కంపోస్ట్ అయితే అయిపోయింది. ఇది ఇసుకలాగా ఉండాలి అనుకోకండి, ఇది ఇలాగే బలం, ఇలానే వేసేసుకుందాము. ఆల్రెడీ ఇప్పుడు వేసుకోవచ్చు, లేదంటే మనం తర్వాత వేసుకోవచ్చు. దీన్ని అయితే సంచుల్లోకి అయితే ఎత్తేద్దామండి, ఎందుకంటే మనకు ఉన్నది కాస్త చోటే కదండి. మనం దీన్ని మరి ఇలా తిరిగేసుకోకపోతే అవ్వదు. నేను నీళ్ళు వేయకుండా ఉంటే ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇంకా మనకి లైట్ లైట్గా అవ్వవలసింది ఉందని నీళ్ళు వేశాను. ఇప్పుడు మన బంతి పువ్వులండి దీంట్లో చేద్దామండి, తొందరగా అయిపోతుంది. మనకి ఒక 15 రోజుల్లో కంపోస్ట్ అయిపోతుంది. అందుకే ఇదైతే ఖాళీ చేస్తున్నాను. మనం వేసవ కాలం అండి, ఇలా చేసేసుకుంటూ ఉండాలి.
మనకి వర్షాకాలం నాటికి భద్రపరుచుకుంటే బాగుంటుంది. బస్తాల్లో కూడా అవ్వవలసిన కంపోస్ట్ అవుతుందండి. దాని ప్రాసెస్ అయితే ఆగదు. అయితే దీనికి ఇంకా వాటర్ వేయవలసిన పని ఉండదు. ఇలా మనం భద్రపరచుకోవటమే. చూసారు కదా, నన్ను కామెంట్లో ఎవరు అడిగారండి మీ మట్టి ఎందుకు లూజుగా ఉంటుంది అని. ఎండుటాకులతో చేసిన కంపోస్టు ఇలాగే ఉంటుందండి. చూసారా, ఇలా ఇది మట్టి సగం, కూరగాయల తుక్కు సగం. ఈ ప్రాసెస్లోనండి మీకు అక్కడక్కడ పురుగులు కనిపించవచ్చు. దీన్ని అసలు మీరు చూడకండి. నేనైతే మాత్రం దీన్ని చూడను పూర్తయ్యే వరకును. ఇప్పుడు మాత్రం దీన్ని మనం మొక్కలకి ఎంత ఇంత వేసుకుంటే సరిపోతుందండి చిన్న కుండీకి. చూసారా ఎంత బాగుందో. ఇదంతా కూడా సంచుల్లోకి అయితే ఎత్తేస్తాను. మొత్తం ఇది నేను వేసిందండి 2 బస్తాల క్యాబేజీ బుట్టలండి, ఒక 2 బస్తాల ఉల్లిపాయలు మూటలండి, ఒక బస్తా టమాటాలు వేసానండి. ఇప్పుడు మనకి ఎన్ని మూటలు వస్తాయో మీకు చూపిస్తా. చూపిస్తే కంపోస్టు మాకు మట్టి ఒక బస్తా వేసి ఉంటానండి ఇందులో. మొత్తానికి అది 2, ఇది 2, 5, 6 బస్తాల ఇదండి మనకు వచ్చేది. గట్టిగా అవుతాయి. ఇది 2 మూటలు అవుద్దేమో అనుకుంటున్నా. అంటే మనం వేసింది ఒక మట్టి ఉంటుంది మూట. కూరగాయలు అన్నీ కలిపి 5 బస్తాలు ఒక మూట అవుతుందండి. అదండి కంపోస్టు పద్ధతి. ఇది ఎలా తీస్తున్నారు అని మళ్ళీ నన్ను అడుగుతారు. ఇది చూసారా, చిన్న పారతో ఇలా పెట్టి ఇక్కడ ఒక బకెట్ అమర్చుకుని ఇలా ఉల్లిపాయ దొరికిందండోయ్, ఇలా పారతో తీస్తున్నా. రాజు మంత్రి సైనికుణ్ణి నేనేనండి. మరి అన్ని పనులు నేనే చెయ్యాలి. మా వారికి కానీ ఇలాంటి పనులు అప్పచెప్పాను అనుకోండి, ఇలాంటి పనులు కష్టమైంది అనుకోండి, ఎందుకు వచ్చింది మానే అంటారు. అందుకే ఎప్పుడు ఇలాంటి పనులు చెప్పను, నేనే చేసుకుంటా. చూసారా, ఇలా బకెట్లోకి ఎత్తుకునండి, సంచిలోకి అయితే వేస్తున్నా. వేసి మనం ఈ సంచిని ఒక పక్కన పెడితే, పడమ్మా పడిపోకమ్మ కిందకే, ఎత్తుకోలేను. ఈ సంచిని తడవకుండా పైన ఒక సంచి కవర్ చేసుకుంటే అండి మనకే సరిపోతుంది. కంపోస్టులు వర్షాకాలం నాటికి ఇలాంటి జాగ్రత్త చేసుకుంటే మన స్టోర్లో అవి వాడ అవసరం లేకుండా మనం వీటిని వాడుకోవచ్చు. ఇలా వాడుకోవటం వలనే మనకి కొనవలసిన పని లేకుండా నేనైతే చక్కగా మొక్కలనైతే పెంచుకుంటున్నానండి. ఇలా మనం అడుక్కంటా కూడా తీసేద్దాము. మరి ఇదంతా చూపిస్తే మీకు బోరు కదా, ఒక 5 నిమిషాలు పక్కన ఉండండి, తొందర తొందరగా తవ్వేస్తా. బస్తా క్యాబేజీ బుట్టలు వేసాను, 2 బస్తాలు ఉల్లిపాయలు వేసాను, ఒక బస్తా టమాటా వేసాను. అన్నీ కలిపి మనకు వచ్చింది ఎన్నో తెలుసండి, ఒక మూట మట్టి వేసి ఉంటాను అన్నిటికి కలిపి.
మనకు వచ్చిందంతా చూసారా, అంటే మనకి 5 మూటల్లో కలిపితే ఒక మూట వచ్చిందండి. మనం వేసిన మట్టి వచ్చిందండి. అంతే, మట్టి వేయకపోతే పురుగులు వస్తాయి కాబట్టి తొందరగా కంపోస్ట్ అవ్వాలంటే మట్టి అయితే వెయ్యాలండి. లేదంటే మనకి తోటంతా పురుగులు అయితే పెరిగిపోతాయి. అందుకే అయితే ఇలా మనకి 2 మూటలు అయితే వచ్చింది. ఇది పొడి పొడిలాడుతూ ఉందండి. మనం నీళ్లు వేస్తున్నాం కదండి, అందుకే ఇది కొంచెం ముద్దలాగా ఉంది. ఏం పర్వాలేదు, ఇలా పక్కన పెడితే ఇది కూడా ఇసుకలాగా అయిపోతుంది. మనకి ఈ కంపోస్ట్ ఇప్పుడు వేసేసుకోవచ్చండి, లేదంటే తర్వాత వేసుకోవటానికి భద్రపరచుకోవచ్చు. అయితే మనం ఇక్కడ కంపోస్ట్ చేసేటప్పుడు నేను వేసిన తోటకూర అండి ఎంత బాగా వస్తుందో చూసారా. ఒక పక్క కంపోస్ట్ అయిపోతుంది, మరొక పక్క మనకి తోటకూర పెరుగుతుంది. ఇలా కూడా చేసుకోవచ్చండి. ఈ రెండు కూడా కంపోస్ట్ ఇయే. అయితే మనకి ఇక్కడ కంపోస్ట్ తయారు చేసే బస్తా ఉందండి. ఇది ఆల్మోస్ట్ సగం అయిపోయింది. ఇది అడుగును వేసేద్దాము. మన తోటలో ఉన్న తుక్కునంతా ఈ బస్తాలోకి ఎత్తానండి. ఈ బస్తాలో కంపోస్ట్ ఎంత బాగా అయిపోయిందో మీరే చూడండి. నేను ఇంకా పై పైన తుక్కుంటే అవలేదేమో అనుకున్నాను. ఇదిగోనండి ఎంత బాగా అయిందో తెలుసా. కానీ ఆ పై పైది మాత్రం ఓపెన్ గానే ఉంచాను కదా, ఇప్పుడు వేసిన ఆకులన్నీ అలానే ఉన్నాయి. కానీ లోపల మాత్రం కంపోస్ట్ సూపర్గా అయ్యింది. ఇక్కడ మనం ఇలా బస్తాలో కూడా కంపోస్ట్ చాలా బాగా చేసుకోవచ్చు కదండి. ఎంత బాగుందో చూడండి. మీకు ఇది తిరగేసి చూపిద్దును, ఇందులోంచి బయటికి రాదండి, లాగాలి బయటికి. ఎంత బాగా అయిందో చూడండి మీరు. ఈ ఫ్రిడ్జ్లో వేసినప్పుడు ఇంకెక్కువైపోయి ఇందులో అయితే వేసానండి. అప్పుడు తుక్కేమో ఇందులో వేసాను, క్యాబేజీ బుట్ట ఇందులో వేసా. ఇవన్నీ కూడా మన మొక్కల నుంచి తీసిన వేర్లండి. ఈ వేర్లు కూడా మనం పారేయవలసిన పని లేదు. వరి నూకండి ఒలిగిపోయింది, చక్కగా ఎత్తి తెచ్చేసా. అలానే కొన్ని రకాల కూరగాయ తుక్కులు ఇందులో వేసేస్తున్నా. పళ్ళ తుక్కులు అన్నీ అన్నీ వేసేయచ్చు. ఈ నీళ్ళు అయితే మనం మొక్కకైతే వేసుకుందామండి. ఇవి కూడా కీరదోస అడుగును మనం ఆ తుక్కు వేసాం కాబట్టి కూరగాయ తుక్కులు అయితే వేసేస్తున్నాము. పచ్చిమిర్చి మొత్తం అన్నీ వేసేస్తున్నానండి. అలానే మనం బంతి పువ్వులు అయితే వేసేద్దాం. లేరు లేరుగా బంతి పువ్వులు వేసి కొంచెం మనకి అవి అవన్నీ కంపోస్ట్ వేద్దామండి. ఈ పట్టుకి మట్టి మానేద్దాం. అలా ఒక లేరైతే బంతి పూలు వేసేస్తున్నా. ఆహా, మంచి వాసన వస్తుందండి. పొగాకు కాడల్లో స్టోర్లు అయిపోయినాయండి. ఇది లాస్ట్, ఇవి కొద్దిగా ఉన్నాయి, ఇందులో వేసేస్తున్నాను. పొగాకు కాడలో బంతి పువ్వులు. ఈ కంపోస్ట్ దేనికి వేసినా చక్కగా మనకి నిమిటోడ్స్ ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను ఇవి అయితే వాడుతూ ఉంటానండి. చక్కగా మనకు భలే అయిపోతుంది. ఇది కూడా కంపోస్ట్ తొందరగానే అయిపోతుంది. ఇలా వేసాను కదండి. మరో లేరు పువ్వులైతే వేసేస్తున్నానండి. మీకు కుండలో కూడా చేశాను కదా కంపోస్టు, చాలా బాగా అయ్యిందండి. మనం కుండలో కూడా చేసుకోవచ్చు, మీకు ఎన్ని ఉంటే వాటితోటి చేసుకోవచ్చు. ఇవి నేరుగా కూడా పెద్ద కుండీ ఉంటే నేరుగా కూడా కప్పెట్టేసుకోవచ్చండి. చక్కగా మనకి ఎరువు అయితే అయిపోతుంది. వానపాముల ఎరువు కంటే బాగుంటుందండి. మీకు ఒక డౌట్ రావచ్చు, అమ్మా మీకంటే పువ్వులున్నాయి చేస్తున్నారు, మరి మాకెలా అంటారా? మనం చుట్టుపక్కల దేవాలయానికి పూజకి ఏదో ఫంక్షన్కే వెళ్తూ ఉంటాం. ఫంక్షన్ కాడ కూడా చాలా డెకరేషన్ చేసిన పువ్వులు వేస్ట్గా ఉంటూ ఉంటాయి. ఎంతో కొంత ఇచ్చి ఇంటికి తెప్పించుకున్నామనుకోండి, మనకి చక్కటి కంపోస్టు రెడీ అవుతుంది. అలానే దేవాలయంకి వెళ్ళినప్పుడు ఒక తులసిమాల మనకి అయ్యవారు ఇస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటాం కదండి. అలానే ఈ చామంతి పువ్వులు కానీ బంతి పువ్వులు కానీ మాల తెచ్చుకొని చక్కగా ఇలా చేసుకుంటే పుణ్యం పురుషార్థం రెండూ ఉంటాయి కదండి. అలా మీకు దొరికినంత వరకు చేసుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా మందికండి ఈ పువ్వులైతే వేస్ట్గా పాడేస్తున్నారు గుళ్ళు కాడ. చక్కగా తెచ్చుకొని చేసుకుని మన మొక్కలకి ఇవ్వటం వలన దేవుడికి అలంకరించిన ఆ పువ్వుల దండ మన తోటలోకి వచ్చిందంటే హ్యాపీయే కదండి. అందుకే మీకు ఈ వీడియో చేస్తున్నాను. అలానే మనం ఇక్కడ మట్టి అసలు వెయ్యను అన్నాను కదండి, లైట్గా ఒక్క 4 గుప్పులు మట్టి అయితే వేస్తున్నానండి మయాన్ని. ఆ తర్వాత ఆ పైన మనం కంపోస్ట్ వేద్దాము. ఇలా ఇలా వేసి మొత్తం ఈ పువ్వులు కూడా వేసేద్దాం. ఇక్కడ కూడా ఇలా వేసేద్దాం, ఇక్కడ కూడా ఇలా వేసేద్దామండి. ఇలా వేసేసి లైట్గా మీకు ఇక్కడ నర్సరీ నుంచి తెచ్చుకున్న మట్టి ఉంటుంది కదండి, అది వాడుకోండి. చాలా మంది జిగురుగా ఉందని బాధపడుతూ ఉంటారు, బయట పారేస్తున్నారు. అసలు పారేయొద్దండి. నేను చెప్పే విధానం మీరు చూస్తే ఒక మట్టి రేణువు కూడా పారేసే పని లేదు. దీన్నే బలంగా మనం తయారు చేసుకుందాం అంతే. ఇలా ఒక 2 గుప్పుళ్ళు అటు 2 గుప్పుళ్ళు ఇటు వేశాను కదండి మట్టి. ఇప్పుడు మనీ లేరుగా పువ్వులైతే వేసేసా. ఇప్పుడు మనం కంపోస్ట్ వేద్దామండి పైన. ఇదిగోనండి మనం సంచిలో తయారు చేసే కంపోస్ట్ అయితే ఇలా వేస్తున్నా. ఇది సగమైన కంపోస్ట్ వీటితో పాటు పూర్తవుతుంది. వానపాములు ఉన్నాయేమో అని డౌటు, కానీ వానపాములు ఉండవండి, ఇందులో ఉండవు. ఇలా ఇలా చూసారా, ఇదంతా కూడా మన ఏర్లేనండి. కంపోస్ట్ చాలా వరకు అయిపోయింది. ఇలా వేద్దాము, మన పువ్వులు వేసి అప్పుడు మనం పైన వేద్దాం. ఇందు మీద వర్మీ కంపోస్ట్ కూడా వేసుకోవచ్చండి. చక్కగా తొందరగా అవటానికి ఉపయోగపడుతుంది. ఇక మనం లాస్ట్ గిన్నెండి వేసేద్దాము. వేసేసి కంపోస్ట్ తొందర తొందరగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటానులేండి ఎలా ఉంది అన్నది. ఇక మనం ఇది కూడా వేసేద్దాం, వచ్చేయండి.
ఇదిగోనండి మనకి ఇక్కడ 4 సంచులు పువ్వులండి మొత్తం ఇవి మనకి నిండిపోయింది. అయితే ఇందులో మీకు ఏమి వేయలేదు చూసారు కదా, అడుగుని కొన్ని సగమైన కంపోస్ట్ మాత్రమే వేశాను. అయితే మధ్యన మాత్రం ఒక 4 గుప్పుళ్ళు మట్టి అయితే వేశాను. ఇప్పుడు పైన 2 గిన్నెలు పువ్వులైతే వేసేసానండి. ఇప్పుడు మనం సగమైన కంపోస్ట్ ఉంది కదండి, అది వేద్దాము. అది వేసి మనం ఎలాగా ఆ కంపోస్ట్ని జాగ్రత్త అయితే చెయ్యాలి ఒక 10 రోజులు, అది ఏదో ఇందులో చేద్దాం, సరేనండి. అయితే ఈ బస్తానైతే నేను ఎలా అయితే ఖాళీ చేసేసాను, ఇదిగోనండి లేపీసా. ఈ కంపోస్ట్ని మనం పైన అయితే లేరుగా వేసేద్దాం. ఇలా మనం వేసి పక్కన పారేస్తే ఇలా కంపోస్టు అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దీని మీద ఇది వేసేస్తున్నా. ఇక్కడ ఇందులో మట్టి ఉపయోగిస్తాం కదండి, ఆ మట్టేనండి మనకే కంపోస్టు తొందరగా అవ్వటానికి ఉపయోగపడుతుంది. పాలు కవర్లో ఇవన్నీ మెరుస్తూ ఉంటాయండి మనకి ఇందులోని కలవు ఇవి వేసినా కానీ. ఇగోనండి ఇవన్నీ కూడా కొమ్మలో నాకు అవసరం లేని మొక్కలోనండి. చూసారా, అందులో కూడా మొక్క అయితే బతికే ఉంది. ఇవన్నీ వేర్లేనండి. సో ఎలాగైపోయినాయో చూడండి వేర్లు. ఇలా వేసేసి మనం ఇప్పుడు ఇందులో OWDC వేద్దామండి, అంతే. OWDC లేదమ్మా మాకు ఎలాగమ్మా అంటారా, పుల్లటి మజ్జిగని వేసుకోండి. అది లేదంటారా, నీళ్ళు వేసుకోండి, అంతే. మనకి అన్ని రకాలుగా కూడా ఏదో ఒక ఉపాయం ఉంటుంది, కంగారు పడకండి. మనకి ఉన్న వాటితో చేసుకోండి. బియ్యపు కడుగు కూడానండి మనం వేసుకుంటే చాలా బాగా పనికొస్తుంది. అయితే చాలామంది పెరుగు ఎక్కడమ్మా మాకే వేసుకోవటానికి లేదు, మొక్కలకి ఎక్కడ వేస్తాం అనుకున్న వారికి ఒక చిట్కా అండి, మన ఛానల్లో చెప్తూనే ఉన్నాను. బియ్యం కడుగుతారు కదండి, ఆ బియ్యం కడిగిన కడుగులో ఒక్క చుక్క మజ్జిగ వేసుకోండి, అంతే. అది కూడా మనకి పుల్లటి మజ్జిగతో సమానంగా ఉపయోగపడుతుంది. అందులో 100 ఉంటే ఇందులో 50 ఉంటుందండి. ఏమైంది, చాలు కదా. ఇలా వేసాను కదండి. ఇప్పుడు OWDC వేద్దాము. వేసి మనం మూత అయితే పెట్టేద్దాం, వర్షపు నీళ్ళు దీనికి తగలకూడదు. ఇదిగోనండి OWDC అంటే ఇంక నీళ్ళు పోయవలసిన పని లేదు. అలా ఎలా తయారైన నీళ్ళు అలా మనం తెచ్చి వేసేసుకోవటమే. ఇంతేనండి. సూపర్ సూపర్గా మనకి కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. మనకి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఎలాగుందో చూపిస్తాను. ఇవి సకానికి అయిపోతుంది 2 రోజులకి. విపరీతమైన వేడి వస్తుందండి. మనం మూత అయితే పెట్టేద్దాము.
ఈ ఫ్రిడ్జ్లో కంపోస్ట్ చేయటం చాలా సులువుగా ఉంటుందండి. మనం నల్ల బంగారం తయారు చేసే ఖజానా, ఈ ఖజానాని చాలా జాగ్రత్తగా దాచుకుందాం. ఇంతేనండి, వర్షపు నీళ్ళు అయితే ఇంక రావు. మనం దీన్ని అప్పుడప్పుడు అంటే ఇప్పుడు వేసాం కదండి, ఒక 4 రోజులు పోయాక కొన్ని నీళ్లు చిలకరిస్తే సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి మనకేగో అండి. అక్కడ పడ్డ నీళ్ళు అక్కడ ఒక గమెలా పెట్టాను, అందులోకి వస్తూ ఉంటుంది. అది వర్మి వాసు, దాన్ని ఉపయోగించుకుందాం. బస్తా అయితే సగం అయితే వేసేసానండి కంపోస్ట్ని. చూసారా, ఇంకా సగం ఉంది, ఇంకా సగం ఉంది, ఒక పక్కన పెడదాము. ఇదిగోనండి బస్తా ఇలాగైతే తిరిగేసేసాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఏమన్నా అవ్వంది ఏమన్నా ఉంటే మనీ ఆ సంచిలో వేసుకుని మనీ కొత్తగా కంపోస్ట్ చేసుకుని దాంట్లోకి ఇది మార్చేస్తాం. ఇది అవ్విని కంపోస్ట్ని ఇప్పుడు బస్తాలకి ఇస్తాం కదండి, ఈ బస్తాల్లోకి సర్దేద్దాం. ఈ 2 మూటల్లో కూడా మనం జాగ్రత్త అయితే చేసుకుందామండి, మన మొక్కలకే ఇచ్చుకుందాం. ఇప్పుడు మనం కొత్త మొక్కలు ఉన్నాయి కదండి, ఆ కొత్త మొక్కలకే మట్టిని రెడీ చేసుకుంటాకే ఇది వాడుతానండి. ఇదిగోనండి మామిడి తొక్కలతో చేసిన కంపోస్టు అలా ఉంది ఈ 2 కుండలో. నిన్న నేను పువ్వులతో చేసిన బంతి పువ్వుల లిక్విడ్ రెడీ అవుతూ ఉంది. తోటలో నేరేడు రెడీ అయినాయండి. ఒకసారి అయితే కోసేసుకున్నాము. అయితే ఈ కాయలు ఇలా రాలుతూ ఉన్నాయి, చూసే ఉండొచ్చు మొన్న వీడియో మీరు. కాయలు అయితే అయిపోయినాయండి, ఇవి కూడా కోసేద్దాము. ప్రస్తుతానికైతే ఒక కాయ అయితే కోసాను. మనం తోటలో పని చేసుకున్నప్పుడు ఒక కాయ కోసుకుని ఇలా తినటానికి మాకు మలబెర్రీ ఒకటి ఇదొకటి బాగా పనిచేస్తుంది. ఇక్కలైతే దాస్తున్నానండి, బాల్ చేసి మనం పొలాలని నాటుకుందాము. పెద్ద సైజు కదా, మన తర్వాత మన పిల్లలు ఎవరో ఒకరు తింటారు, ఎవరో ఒకరికి నీడ అవుతుంది. ఏటుగొట్టునైతే వేద్దాము. ప్రతి గింజని కూడా ఒక డబ్బాలో వేసి జాగ్రత్త అయితే చేస్తున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. మరి బంతి పువ్వులతో ఇలా మనం మల్సింగ్ కూడా చేసుకోవచ్చు, ఎక్కువ కాదండి, కొంచెం వేసవికాలం మల్సింగ్ కూడా చేసుకోవచ్చు. దండపలంగా ఇలా మల్సింగ్ అయితే వేసేసుకోవచ్చు. ఇవి మనకి ప్రతి గుడికాడ కూడా ఈ పువ్వులు దొరుకుతాయండి, మీరు తీసుకోండి, మంచిదే. మనకి దేవుడికి వేసిన అలంకరించిన పువ్వులు మన తోటలోకి వస్తే మంచి శుభసూచకం కూడానే. మీరు ఇబ్బంది పడకండి, ఇలా అన్నీ బాధపడవద్దు. మేము తెచ్చుకుంటున్నామని ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని అస్సలు అనుకోవద్దు. మనం ఇది చేసే పని చాలా మంచి పని అండి. బయట పారేయటం వలన వాసన వచ్చి కొంపొచ్చి ఈగలు దోమలు వచ్చే అవకాశం ఉంది. అలాంటి వాటిని మనం చక్కగా మనం ఎవరికి ఇబ్బంది లేకుండా కంపోస్టులు చేస్తున్నాము. దీనికోసం మనం గర్వపడాలే తప్ప సిగ్గుపడవలసిన పని అస్సలు లేదండి. మన మొక్కలకి కూడా ఖరీదైన కంపోస్ట్ అవుతుంది. చక్కగా ఇలా ఉపయోగించుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. చూసారా, ఉదయం మొదలు పెట్టానండి, ఎండ అయితే నడినెత్తికైతే వచ్చేసింది. అమ్మో, బాయ్ చిట్టి తల్లులు, బాయ్ చిన్నారులు, బాయ్.